జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ పోతన మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమస్కందంలో ఉన్నాము. సాల్వుడు శ్రీకృష్ణు మధ్య జరుగుతున్నటువంటి ఆ యుద్ధ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. సాల్వుడు ఆ విధంగా కఠినంగా మాట్లాడినందుకు శ్రీకృష్ణుని పెదవులపై దరహాసం తొణికిసలాడింది. సాల్వా, నీవు ఒక గొప్ప శాలివేనా? గొప్ప శూరుని వలె మాట్లాడుతున్నావు. ఓరి మూఢుడా, నీకు కాలం దగ్గర పడిందని తెలుసుకోలేకపోతున్నావు. సరే, యుద్ధానికి రా అని కృష్ణుడు తన చేతిలోని గదను గిరగిరా త్రిప్పి ఔద్యంతో తమ పైకి దండెత్తి వచ్చిన శత్రువైన సాల్వుని మీద విసిరికొట్టాడు. ఆ విధంగా గదతో కొట్టేసరికి సాల్వుడు ముక్కు నుంచి, నోటి నుంచి, శరీరం నుంచి రక్తం ధారాప్రవాహంగా కారుతూ ఉండగా సాల్వుడు మూర్ఛపోయాడు. చాలాసేపటికి అంత పెద్ద మూర్ఛ నుంచి తేరుకున్న సాల్వుడికి కృష్ణుడితో యుద్ధం చేయలేక సౌభగ విమానంతో సహా మాయమైపోయినాడు. ఆ సమయంలో బాధలో మునిగి ఉన్నట్లు ఒక వ్యక్తి ఆకాశం నుంచి ఆర్తనాదం చేస్తూ వచ్చి శ్రీకృష్ణుని పాదపద్మాలకు నమస్కరించాడు. ప్రభు, సాల్వుడు మీ తండ్రిగారైన వసుదేవుణ్ణి పట్టి బంధించి తీసుకుపోయాడు. ఉగ్రమూర్తిగా వచ్చిన సాల్వుణ్ణి ఎవరూ ఎదిరించలేకపోయారు. ఈ విషయం మీకు తెలియజేయవలసిందిగా దేవకీదేవి నన్ను మీ వద్దకు పంపారు అని ఆ ఆగంతకుడు చెప్పాడు. ఆ మాటలు విన్న శ్రీకృష్ణుడు తండ్రి మీది భక్తి ప్రేమ కారణంగా ఎంతో బాధపడ్డాడు. మానవుల చేత, గంధర్వుల చేత, దేవతల చేత, రాక్షసుల చేత ఎవరి చేత ఓడింపబడని బలరాముడు జాగరూకతో వసుదేవుణ్ణి పరిరక్షిస్తూ ఉండగా ఈయన బలుడైన సాల్వుడి చేత ఆ మహానుభావుడు ఎలా పట్టుబడ్డాడని కొంతసేపు శ్రీకృష్ణుడు చింతించాడు. ఇంకా ఇలా అనుకున్నాడు, ఏ విధంగా కూడా విధిని తప్పించడం ఎవరికీ సాధ్యం కాదు. దైవం ఇలా నిర్ణయిస్తే నేను మాత్రం ఏం చేయగలను అని శ్రీకృష్ణుడు చింతాక్రాంతుడైనాడు. సాల్వుడు మళ్ళీ తన మాయాబలంతో కృష్ణుని ముందుకు వచ్చాడు. మాయా వసుదేవుణ్ణి బంధించి తెచ్చి కృష్ణుడితో సాల్వుడిలా అన్నాడు, కృష్ణ చూడు, ఇతడే నీ తండ్రి వసుదేవుడు. నీవు చూసేటట్లు నీ ముందే నీ తండ్రి శిరస్సు ఖండిస్తాను. ఇంకా నీవెవరి కోసమని జీవిస్తావు? నీ తండ్రిని రక్షించుకోగల శక్తి నీకుంటే రక్షించుకో అని అనకూడని మాటలతో కృష్ణుని గాయపరచాడు. మృత్యుదేవత నాలుక వలె భయంకరంగా ఉన్న కత్తిని చేత పట్టుకుని జులిపిస్తూ మాయా వసుదేవుని తల నరికి ఆ తలను తీసుకుని ఆకాశంలో తిరుగుతున్న సౌభగ విమానంలోకి వెళ్ళిపోయాడు. నిజంగానే తన తండ్రి హతుడైనాడని భావించి శ్రీకృష్ణుడు కొంతసేపు మనసులో చాలా బాధపడ్డాడు.
యాదవనాథుడైన శ్రీకృష్ణుని దుఃఖాన్ని చూసి జరిగినదంతా మిథ్య అని యాదవ వీరులు తెలపడంతో అది మయుడి చేత కల్పింపబడిన సాల్వుడు చేసిన మాయ అని గ్రహించి శ్రీకృష్ణుడు కొంత ఊరట చెందాడు. అప్పుడు వసుదేవుడు బంధింపబడ్డాడని చెప్పిన దూత మాయా వసుదేవుని కళేబరము క్షణకాలంలో విచిత్రంగా మాయం కావడంతో అందరూ ఆశ్చర్యచకితులైనారు. మయుడు పన్నిన మాయలో మోహితుడై దుఃఖించిన శ్రీకృష్ణుని దగ్గరకు కొంతమంది మునులు వచ్చి ఆ పరమాత్మని చూసి భక్తితో వినయవంతులై ఇలా పలికారు. ఓ మహాత్మా శ్రీకృష్ణ, ఓ కమలాక్ష, సమస్త లోకాలలో మానవులందరూ సంసారమనే దుఃఖాబ్దిలో నానావిధ కష్టాలతో మునిగిపోయి ఒడ్డు చేరలేక మిక్కిలి కలత చెందే సమయంలో నిన్ను తలుచుకొని దుఃఖ సముద్రాన్ని దాటగలుగుతారు. అటువంటిది నీవా సద్గుణ నిధివి, సకల దేవతలకు అధినాథుడవు, రక్షకుడవు, పరబ్రహ్మవు, పరమయోగీశ్వరులకు కూడా కనిపించని నిగూఢమూర్తివి, పాపరహితుడవైన నీవు చిదానంద దివ్యరూపుడవే. పరమాత్ముడవైన నీవెక్కడ సాధారణ జన్మలో కలిగే భయము, స్నేహము, మోహము, శోకము అనుభవించే మానవ జన్మ ఎక్కడా? సామాన్యుల వలె నీవు దుఃఖించటం తగదు అని శ్రీకృష్ణుణ్ణి అనేక విధాలుగా స్తుతించి ఋషులు నిజ స్థావరాలకు వెళ్ళిపోయారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు సాల్వుడు తన మీద ప్రయోగిస్తున్న క్రూరమైన బాణాలను చూసి సాల్వుని సంవరించి తీరాలని నిశ్చయించాడు. వెంటనే మేఘాలు వర్షించే ఎడతెరిపి లేని వర్షమా అన్నట్లున్న తీవ్ర బాణవర్షంతో ఆకాశమంతా కప్పివేశాడు. మరుక్షణము సాల్వుడి కిరీటాన్ని, ధనస్సును, కవచాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. శ్రీకృష్ణుడు పట్టరానంత క్రోధంతో గదను తీసుకుని గిరగిరా త్రిప్పి ఆకాశంలో మెరుపులు సృష్టించాడు. మహాశౌర్యవంతుడై త్రిపురాలతో సమానమైనది, వివిధ మాయలతో శోభిస్తున్నది అయిన సౌభగ విమానం మీద గద తీసి విసిరికొట్టాడు. భయంకరమైన గద యొక్క తాకిడికి విమానం పొడిపొడిగా నేలకూలింది. ఆ విధంగా సౌభగాన్ని భయంకరమైన తన గదతో చిన్న చిన్న ముక్కలుగా ఖండించి కృష్ణుడు సముద్ర మధ్యంలో పడేటట్లు చేశాడు. ఎప్పుడైతే సౌభగము తునా తునకలయ్యిందో సాల్వుడప్పుడే కోరలు తీసిన పాముల శక్తి కోల్పోయి పౌరుషహీనుడైనాడు. మాయాబలం పోయినా తెచ్చుకున్న పౌరుష పరాక్రమాలతో క్రిందకు దిగాడు. సాల్వుడు కోపోద్రిక్తుడై వజ్రాయుధం వంటి మహాభీకరమైన గదను ధరించి శ్రీకృష్ణుని మీదకు వచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గదను పట్టుకొని ఉన్న సాల్వుడి చేతిని ఒక్క వేటుతో ఖండించాడు.
సాల్వుడి మీదే ఉన్న క్రోధాతిశయంతో శ్రీకృష్ణుడు అంతటితో ఊరుకోక ప్రళయకాల సూర్యకాంతితో నిప్పులు చెరిగే సుదర్శన చక్రాన్ని అతని మీద ప్రయోగించాడు. దేవేంద్రుడు వజ్రాయుధంతో వృతాసురుని సంవరించిన విధంగా రత్న కిరీటంతో మణిమయ కుండలాలతో ప్రకాశిస్తున్న సాల్వ మహీపాలుని శిరస్సును శ్రీకృష్ణుడు త్రుటిలో ఖండించాడు. శ్రీకృష్ణుడు ఈ విధంగా సౌభగ విమానాన్ని సాల్వుణ్ణి కూల్చడం చూశాడు దంతవక్త్రుడు. అన్న అయిన శిశుపాలుడికి, మిత్రులైన సాల్వుడికి, పౌండ్రక వాసుదేవుడికి అంత్యక్రియలు సలిపి దంతవక్త్రుడు శ్రీకృష్ణుని మీద పగతో రగిలిపోయాడు. పటపటా పళ్ళు కొరికాడు, పెద్దగా బొబ్బలు పెట్టాడు, శత్రువుల మీద ఘీంకరించాడు, కనుకొసల నుండి నిప్పురవ్వలు చిందించాడు. పాదఘట్టనతో భూమి వణికిపోయేటట్లు భయంకర ఆకారంతో నడుస్తూ గదను గిరగిరా త్రిప్పాడు. ఆ విధంగా మండు వేసవిలో మండిపడే సూర్యుడిలా ఉగ్రరూపంతో దంతవక్త్రుడు శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చాడు. అతివేగంగా తన మీదకు వస్తున్న దంతవక్త్రుని చూసి కృష్ణుడు కూడా ఉత్సాహంతో యుద్ధోన్ముఖుడై వెంటనే రథము దిగాడు. ఉగ్రాకారుడై గద చేతిలో పట్టుకొని శత్రువైన దంతవక్త్రుడికి ఎదురుగా వెళ్ళాడు. దంతవక్త్రుడు విజృంభించి అట్టహాసం చేస్తూ చేతిలోని గదను భయంకరంగా త్రిప్పుతూ కృష్ణుడి వైపు చూసి అవహేళనగా ఇలా అన్నాడు. ఆహా కృష్ణ, ఈనాడు నా అదృష్టవశాత్తు నీవు నా కంటపడ్డావు. నీవు నా మిత్రులందరినీ వధించి నాకు ద్రోహం చేశావు. నిన్ను మేనమామ కొడుకువని కూడా మన్నించను. బంధువు రూపంలో ఉన్న పగవాడివి. మాకు ద్రోహివైన నిన్ను శరీరంలో పేరుకుపోయిన భయంకర వ్యాధిని ఔషధంతో పోగొట్టే వైద్యునిలాగా నా గదాదండంతో వధించి యమపురికి పంపిస్తాను. నా మిత్రుల రుణం తీరుస్తాను అని దంతవక్త్రుడు కృష్ణుణ్ణి నిందించాడు. మాటలంటూనే దంతవక్త్రుడు శ్రీకృష్ణుని సమీపించి పెద్ద గద తీసుకుని కృష్ణుడి తల మీద గట్టిగా కొట్టాడు. కువలయాపీడమనే కంసుణ్ణి మదపుటేనుగును వధించిన శ్రీకృష్ణుడు దంతవక్త్రుడు కొట్టిన దెబ్బకు అంకుశంతో పొడిస్తే కోపించే మదగజంలాగా ఆగ్రహంతో ఎదురుదెబ్బ తీశాడు. వజ్రాయుధంతో సరిసమానమైన గదాయుధాన్ని భయంకరంగా త్రిప్పుతూ దంతవక్త్రుని వక్షస్థలంపై వేసి కొట్టాడు. ఆ గదాఘాతానికి దంతవక్త్రుడు అదిరిపడ్డాడు. దంతవక్త్రుడు శరీరమంతా అతలాకుతలమైపోగా నెత్తురు కక్కుతూ పర్వతాకారం వంటి దేహంతో దొర్లుకుంటూ నేల మీద పడ్డాడు.
జుట్టంతా చిక్కుపడేటట్లు తన్నుకుంటూ చివరకు ప్రాణాలు విడిచాడు. అప్పుడు దంతవక్త్రుని శరీరం నుంచి ఒక సూక్ష్మ తేజము బయటకు వచ్చి శ్రీకృష్ణులో ప్రవేశించింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో అన్న అయిన దంతవక్త్రుని మరణం చూసిన విదూరథుడు కోపావేశంతో కళ్ళ నుండి నిప్పులు రాలుస్తూ ప్రళయకాలంలోని అగ్ని జ్వాలలాగా మహాభయంకరంగా ఉన్న కత్తిని, ఢాలును ధరించి శ్రీకృష్ణుని మీదకు వచ్చాడు. విదూరథుని విజృంభణ చూసిన శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని వాడిపై ప్రయోగించాడు. సుదర్శనం విదూరథుని తలను త్రుంచి మరల కృష్ణుడి చేతిలోకి వచ్చి చేరింది. మహాబలశాలి శౌర్యవంతుడు అయిన కృష్ణుడు సౌభగ సాల్వుణ్ణి, శిశుపాలుణ్ణి, దంతవక్త్రుణ్ణి, విదూరథుణ్ణి, వారి సోదర సమూహాన్ని వధించి శత్రుశేషం లేకుండా చేశాడు. అప్పుడు మహదాశ్చర్యం పొందిన వారై మానవులు, మహర్షులు, యోగులు, దేవతలు, రాక్షసులు, గరుడులు, నాగులు, సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, ఆకాశచారులైన కిన్నరులు, కింపురుషులు శ్రీకృష్ణుని అద్భుతమైన మహిమను స్తోత్రం చేశారు. శ్రీకృష్ణుని విజయాన్ని చూసి ఆనందంతో అప్సరసలు నృత్యం చేశారు. దేవతలు పుష్పవర్షం కురిపించారు. మంగళవాద్యాలు ఆగకుండా మ్రోగాయి. వంది మాగధులు శ్రీకృష్ణ విజయగాథలతో నిండిన పాటలతో ఆయనను కీర్తించారు. యాదవులు, వృష్ణిభోజులు వెంటనంటి సేవిస్తూ ఉండగా వైభవోపేతంగా అలంకరింపబడి మనోహరంగా దర్శనమిస్తున్న ద్వారకా నగరంలోకి శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తాన ప్రవేశించాడు. అప్పుడు ఆ నగరంలోని స్త్రీలు పెద్ద పెద్ద మేడలెక్కి పైనుంచి కృష్ణుని మీద పరిమళభరితమైన పుష్పాలను, మంగళకరమైన అక్షతలను చల్లారు. శుభ సూచనలతో కృష్ణుడు అంతఃపురంలోకి వెళ్ళాడు. ఆ విధంగా యోగీశ్వరులకే ప్రభు అయినవాడు, సమస్త లోకాలకు నాథుడైనవాడు అయిన శ్రీకృష్ణుడు సుఖంగా కాలం గడిపాడు. తర్వాతి భాగంలో బలరాముడు తీర్థయాత్రలకు వెళ్తాడు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.